పోనీ అందుకు బాగానే పోతుంది.
కాదు నాడోడి పిల్లోని మీద పూలు జల్లా. అమలాపురం సంపత్. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? నాకు ఎట్లా తెలుస్తుంది? నాకు తెలియదు. కళ్ళు కోసం విశ్వ ప్రయత్నం. ఎందుకురా? ఇదేంటో ఏంటో ఇదంతా? ఇది కొబ్బరి, కొబ్బరి కాయలు తీస్తున్నారా? కొబ్బరి పళ్ళు. అరే ఇది వీడియో తీసుకుందామరా? నేను పోతానన్నాయి అంటావా? ఎందుకు సంపత్తు ఇలా చేస్తావా? ఇది చూసారా కొబ్బరి, కొబ్బరికాయల కోసం తీసిన అనమాట. కొబ్బరికాయలు తీస్తున్నారు. అన్ని ఎక్కడి నుంచి వస్తాయి కదా మొత్తం ఇక కొబ్బరికాయలు. ఇది కూడా కొబ్బరికాయల లోడా మనకు అనిపించలేదు? ట్రాక్టర్లో కొబ్బరికాయల లోడు. రామాలయం, రామాలయం, జై శ్రీరామ్. మొత్తం మొత్తం తోట అంతా కొబ్బరి తోటే, కొబ్బరి తోటలోనే ఇల్లులు. నేను మొన్న ఒక రెండు చెట్లు కొన్నాను పొలం దగ్గర పెడతామని. పొలం మధ్యలో తవ్వి పెట్టాము అక్కడ ఒడ్డు పైన. కానీ ఏమైంది, అది వాటర్ ఎప్పుడు మన తడి ఉంటుంది కదా, చనిపోయింది ఒక చెట్టు. ఇప్పుడు ఒకటే ఉంది. మన కొబ్బరి బోండాల కోసం ఎల్లో కలర్ ఉంటే చూసావా, అది తీసుకున్నాం. వన్ కిలోమీటర్లతో వస్తుంది అన్నాడు. అక్కడ రైట్ సైడ్ ఏదో అన్నాడా, ఈ దారిలో అన్నాడా? టెంపుల్స్ కరెక్ట్. కానీ ఇక్కడ మనం అడగాల్సింది ఏంటంటే, ఓ కొబ్బరి చెట్టు, అరే కళ్ళు తీసే కదరా, ఇదేనారా? అడుగు. ఇక్కడ కళ్ళు దొరుకుతుందండి? కళ్ళు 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 ఎటు సైడ్ అండి? ఎలా వెళ్ళాలండి? ఇలా వెళ్ళాలా? ఇలా వెళ్ళి
పంచాయత్ ఆఫీస్.